కూడా దేవుడు ఎంతో ఘనంగా జరిగించాడు. దేవుని నామ స్తోత్రం. అయ్యగారు అమ్మగారికి వందనాలండి. మరి నిజంగా నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి కూటమి ఇప్పటి వరకు కూడా చాలా మరి గ్రాండ్గాను చాలా ఘనంగా జరిగిస్తున్నారండి దేవుడు. మరి గడిచిన సంవత్సరాల్లో అయితే మేము మరి వంటలు చేయించుకునే వాళ్ళం, కానీ దేవుడు ఈ సంవత్సరం అయితే మేము క్యాటరింగ్ ఇచ్చే స్తోమత దేవుడు కలిగజేశాడండి. హల్లెలూయా, thank you Jesus అండి. దేవుడు గొప్ప కార్యం చేశారు. మరి నిన్నటి కాలమే కూటం జరిగింది. అయితే సేవకులను పిలుచుకుందాం అనుకున్నా, కానీ మరి వెంటనే కూటం అవటం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. అయినా కూడా మరి ఇక్కడ మన చర్చిలో మరి సేవకులు ఉండటం ద్వారా మరి దేవుడు మరి వారిని పిలుచుకోవడం జరిగిందండి. మరి దేవుని దయ వల్ల ఇప్పటి వరకు కూడా ఎటువంటి అభ్యంతరాలు లేకుండా జరిగిస్తున్నారు. గడిచిన సంవత్సరం వరకు ఈ సంవత్సరం వరకు కూడా మా వైవాహిక జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా మరి నా భార్యకి నిమ్ము చేసినప్పుడు కూడా చనిపోద్దని భయపడ్డానండి. మరి భార్య లేకపోతే ఒంటరిగా మరి ఆ జీవితం చాలా బహుభయంకరంగా ఉంటుందని మరి మరి నాకు తెలిసినప్పుడు నా యవన ప్రాయంలోనే మరి ఆ బిడ్డ చనిపోద్దని చెప్పేసి మరి దివ్యానికి కనుందండి. మరి నిజంగా ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేశానండి చర్చిలో. అయితే ఒక అయ్యగారు అయితే అంటే మరి ఆయన అన్నాడు, తమ్ముడు అనవసరం, ఆమె మరి చాలా క్రిటికల్గా ఉంది ఆమె పరిస్థితి, అనవసరం వదిలేస్తే ఆమె అదేదో ఆమె మరి ఉంటుంది అన్నట్టుగా వదిలేస్తేమన్నట్టుగా చెప్పేశారు. ఎందుకంటే ఆమె పరిస్థితి అలా ఉందండి, అంత దారుణంగా ఉంది. ఆ నిమిషం నిమిషం కూడా దగ్గేసి మరి చాలా భయపెట్టేది. అయినా కూడా నేను ఎవరి మాట వినుకోకుండా నా భార్య కావాలి, నా పిల్లలు కావాలని మరి వాళ్ళని ప్రేమించి వాళ్ళతోనే మరి నేను ఇప్పటి వరకు కూడా మరి నా వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు కూడా నేను సంతోషంగా ఉంటున్నాను. అసలు ఇది పదహారో తారీఖు జరగాల్సింది. ఆ రోజు నేను చాలా గ్రాండ్గా చేసుకుందాం అని సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నాను. మరి వారి కార్యక్రమం ఉండటం ద్వారా నేను ఆ బాబుకి చిన్న అవకాశం ఆయన కలుగజేయటం జరిగింది. మరి దేవుని దయవల్ల ఇప్పటి వరకు కూడా మరి నా భార్యకి ఎన్నో శోధనలు అండి. ఒకసారి అయితే మరి మేము ఇద్దరం కూటానికి వెళ్తున్నప్పుడు కూడా బండి మీద నుంచి మరి చాలా మరి డొల్లుకుంటూ వెళ్ళిపోయిందండి. వెనకాల మరి కార్లోళ్ళు సడన్ బ్రేక్ వేశారు. మరి ఆ రోజు కూడా చాలా ప్రమాదం నుంచి మళ్ళీ ఒకరోజు అండి మేము ఒకళ్ళ విశ్వాసాలకు ప్రా అంటే మాకు ఎందుకు అలా జరిగినాయి అంటే విశ్వాసుల ఇళ్ళకి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాం. వాళ్ళు రమ్మని పిలిస్తే వెళ్ళి వచ్చామండి. అలా వెళ్ళటం ద్వారా అక్కడ చీకట్లు మరి నా భార్య మీద ప్రయోగం చేసినప్పుడు కూడా మరి పడమటి సెంటర్లో కూడా పడిపోయిందండి. వెనకాల ఆటో అతను స్పీడ్గా వచ్చేసి మమ్మల్ని క్రాస్ చేశాడండి. మాకు అర్థం కాలేదు. గబాల బ్రేక్ కొట్టేసరికి టైర్ మెల్ట్ అయిపోయి మరి ఆమె పడిపోయి డొల్లుకుంటా వెళ్ళిపోయిందండి. ఇక నేను ఇక రాదు నా వెనకాల అని భయపడ్డాను. కానీ దేవుడి దయవల్ల ఇప్పటి వరకు కూడా మరి అన్ని శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా కూడా మరి నిలబడుతూనే ఉందండి. ఒక్కోసారి అవిశ్వాసంగా మరి బలహీనపడి నేను చేయను సేవ, నేను రాను అని మరి అంటూ ఉంటుందండి. ఓ రెండు మూడు వారాలు నేనే ఒంటరిగా వెళ్ళాను. మరి అప్పుడు అమ్మగారు అయ్యగారు చెప్పి, మనం చేసే పని అదేనమ్మా, ఇక ఆ పని తప్ప ఇక ఏ పని మనం చేయలేము, కాబట్టి నువ్వు చక్కగా దేవుడి పని చేయంటే నన్ను చూసావా, నాకు అక్కడ ఆ ఆదరణ లేదయ్యా, మరి నాకు కొంచెం భయం వేస్తుందండి. అంటే ఆమె మరి విశ్వాస బిడ్డ కాబట్టి ఆమెకి అంత అనుభవం రాలేదు. మరి సేవకుడు కుమారుని కాబట్టి నాకు, మరి నాన్నగారి కుమారుని కాబట్టి నాకు అన్ని అనుభవం ఉండటం ద్వారా ఆ కష్టానైనా కూడా నేను తట్టుకొని నేను వెళ్ళిపోతానండి. ఓ రోజు ఎనోష్ గారు అన్నాడు, చిన్నయ్య గారు పరదాలు చుట్టుకొని అయినా సరే చిన్నమ్మగారిని తీసుకెళ్ళిపోతాడు, ఆగమంటే వర్షం పడుతుంది, సన్నజల్లు అయ్యాయి, నైట్ ఉండి పొద్దుండి వెళ్ళిపోండి అని అన్నాడండి. కాదయ్యా, తెల్లారి కూటం చెప్పారు, మరి మేము కూటంకు రెడీ అవ్వాలి, పాపను మళ్ళీ ఆమె క్యారేజీ కట్టుకోవాలి, చాలా మళ్ళీ పని ఉంది, ఆ మళ్ళీ బ- బట్టలు ఉతుక్కోవాలి, మరి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వెళ్ళిపోవాలి అని. మరి ఆ పరదా ఉంటే నేను తడితే తడిసలే, నువ్వు తడకుండా అని చెప్పేసి ఆమెకు చుట్టూ తలకి కట్టేసి కవర్లు పెట్టేసి చుట్టూ పరదా మరి ఆ ఫ్లెక్స్ ఉంటే దాన్ని కట్టేసి తీసుకొచ్చేసానండి. ఆమె కూడా మరి మీరు తడిచిపోతున్నారు గారు అంటే పర్లేదని నీకు అలాగ వచ్చేసాను. మరి దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు కూడా మా వైవాహిక జీవిత ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మరి దేవుడు మరి చల్లగా చూస్తారు. మరి ఆ సమయంలో ఆ మాట అన్నప్పుడు కూడా నేను అయ్యగారిని అడిగాను, అయ్యా ఇలా వచ్చింది ఏంటి మరి మాట అని అన్నప్పుడు, వారి అని వివాహం చేసుకుని వదిలేయటాక ఏంటి, వాళ్ళు ఎవరో చెప్పారు, నీ చేతకాట్లేదని ప్రార్థన చేయటం, ప్రార్థన చేయి, దేవుడిని అడుగు, నీ భార్య నేను బతికించుకోమని చెప్పారండి. నా భార్య కోసం నేను అలాగే ప్రార్థన చేశాను, బ్రతికించుకున్నా, మరి దేవుడు బ్రతికించాడు. మరి నా దివ్య కూడా అలాగే పొంగు రెండు సార్లు వచ్చినప్పుడు ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసుకున్నాను, ఆ బిడ్డ కూడా బ్రతికిందండి. మరి అదే కాకుండా నయమి కూడా మరి చాలా అసలు చేతులు తిరిగిపోయి చాలా కా- ఇది వేశారండి. ఆ బిడ్డ కూడా బ్లడ్ లేదని చెప్పేసి అప్పుడు మరి టెస్టులు చేసి చెప్పారండి. ఆ బిడ్డ కూడా గురించి కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ బిడ్డ కూడా ఇవ్వాల మరి చక్కని జాబ్ చేసుకుంటుందండి. హల్లెలూయా, thank you Jesus. ఈ ఈ గృహంలో మేము మరి అంతకుముందు అయితే చాలా అసలు చాలా ఇబ్బంది పడ్డాం. ఈ గృహం కట్టినాక ఇంకా అసలు మాకు ఆ బాధ అనేది పోయిందండి దేవుడి దయ వల్ల. మరి వాళ్ళ చిన్నమ్మగారు అంటే వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ ఒక ఆ, ఒక ఒక గురి. ఇక ఆమె మరి మనం కా నేను ఏదన్నా అన్నా కూడా అంటే వద్దులే వెళ్ళొద్దు అన్నా కూడా వాళ్ళు బాధపడతారండి, ఆ, కొంచెం కూడా ఫీల్ అవుతారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అంతే, మరి ఏం పట్టించుకున్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం చిన్నమ్మగారి మీదే గురి. వాళ్ళు ఆమె ఏం చెప్తే అది వింటారు, కానీ ఎవరు ఎవరు మాట ఉండదు. వాళ్ళకి ఆ గురి పడింది వాళ్ళ బిడ్డ మీద, ఎందుకనో వాళ్ళకి అలా మమకారం ప్రేమ పెంచుకున్నారు. దేవుడి దయ వల్ల అందరు ఫ్యామిలీస్ ఇటు చదువుబాటు వారు కానీ మరి సౌట్పల్లి వారు కానీ అందరూ కూడా మరి నా భార్య అంటే గౌరవిస్తారు. నా కుటుంబంలో కూడా నా భార్య అన్నా కూడా మరి అయ్యగారు అమ్మగారు కూడా చాలా గౌరవంగానే మరి చూస్తారు. ఇప్పుడు వరకు మమ్మల్ని ఎంతో చక్కగా మరి అయ్యగారు అమ్మగారు మరి చూస్తారండి. అయితే ఒక్కొక్క విషయంలోనే ఏదన్నా చిన్న విషయాల్లోనే బాధ వేస్తూ ఉంటుంది. మరి అలా బాధ కూడా మరి ఉండకూడదు, అది కూడా అలాంటివి కూడా మా కుటుంబాల్లో రాకూడదని మరి దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు మేము మా వైవాహిక జీవితంలో మేము చాలా బాగున్నామండి. మరి అయ్యగారు అమ్మగారి ప్రార్థన ద్వారా వారి గృహంలోనే ఫస్ట్ మాకు వివాహం చేశారు. చాలా మరి ఆ తర్వాత నా నెక్స్ట్ నిరీక్షణ వివాహం అనుకుంటాండి. ఫస్టే నిరీక్షణ వివాహం, తర్వాత నాది, ఆ తర్వాత కొన్నెలయ్య గారిది, మరి ఆ తర్వాత మరి మోషేది. మీ అందరూ కూడా మా మా వివాహాలన్నీ కూడా అయ్యగారి చేతి మీద జరిగినాయి. మేమందరూ కూడా హ్యాపీగానే ఉన్నామండి. Thank you Jesus, హల్లెలూయా. మరి ఇక రాబోయే దినాల్లో మేమంతా కూడా ఇంకా బాగుండాలని, మరి కారు ప్రయాణాలు కూడా ఓసారి నడుము నొప్పి అని బాధపడుతున్నాండి. ఎందుకంటే ఆ కూర్చొని కూర్చొని బండి మీద, మరి దేవుడు పెద్ద బండే ఇచ్చాడండి ఈ సంవత్సరం కూడా, కానీ కారు కూడా సిద్ధపరచబడాలని, మరి ఆ బిడ్డకు కూడా మరి ఆ విశ్వాసంలో చాలా కొంచెం బాగా తగ్గినా కూడా అయ్యగారు అమ్మగారు బలపరచాలి, ఉండవాకమ్మ ఎలా అని చెప్తూ ఉంటారు. మరి తన బాధ తను చెప్పుకుంటుంది, అయినా కూడా దేవుడి దయవల్ల ఇప్పుడు చాలా గౌరవం అండి. అసలు మొన్న అంటుంది, వాళ్ళు కారు తీసుకొచ్చి ప్రార్థన చేస్తే నాకు ఎంతో సంతోషంగా ఉన్న అయ్యగారు అని అంటుంది. మరి చూడండి, ఎంతో బాధపడింది. మరి నేను శైలి చెప్పేది ఒకటే, ఎంత బాధపడినా ఎంత కష్టం వచ్చినా సరే నేను మాత్రం మరి దేవుని పని చేస్తున్నాను, ఇంకా అదే నాకు వృత్తి. చాలామంది ఆమెను ఎక్కిరించారు, మీ ఆయన ఏం పోషిస్తాడు, ఏమి నీ పిల్లలకు పెళ్లి చేస్తాడని చెప్పారు కదా, అవమానపరిచారని. మరి అలాగ అవమానకరంగా మాట్లాడారు. కానీ దాన్ని ఖండించింది గాబ్రియల్ గారు, ఎనోష్ గారు అండి. వాళ్ళందరూ కూడా ఖండించి వాళ్ళు కూడా సరైన మార్గంలో వేసి ఇప్పుడు వాళ్ళ మార్గంలోకి అందరూ కూడా రావటం జరుగుతుంది. దేవుడి స్తోత్రం అండి. ఇంకా రాబోయే దినాలు ఈ వివాహము కూటమి ఇంకా గ్రాండ్గా జరగాలని, పదహారో తారీఖునే అది కరెక్ట్గా జరగాలని మనసారా కోరుకున్నాను. ఇంకా రాబోయే దినాల్లో దేవుడు నన్ను నా భార్య బిడ్డలను దీవించాలని, నా బిడ్డకి నయమికి కూడా మేము సేవకి వెళ్దాం అనుకుంటున్నాం అండి పూర్తిగా. అంటే అక్కడ ఉండాలని చాలామంది కొన్ని అనుకుంటున్నారు, కానీ మరి నేను వివాహంకి వచ్చిన పిల్ల ఉంది, ఈ పిల్లను మేము వదిలేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఆ పిల్లని గబాల్ని మరి లోకం బాగోలేదు కాబట్టి ఆ వెళ్ళటానికి నేను ముందే, కానీ మరి అమ్మగారు చాలా అక్కడ ఉంటుంది, కానీ పాపం పిల్ల గురించి ఆలోచిస్తుంది, ఏంటి ఆ పిల్లని మరి ఎలాగా ఏంటని. మరి మేము వెళ్తే అన్నం కూడా తిందండి, మేము వచ్చినాక వండి అన్నం వండి పెడితే తింటుంది. మరి అలాగా పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి యేసుప్రభువారు మీ అందరూ కూడా అర్థం చేసుకొని మరి నా కొరకు, నా కుటుంబం కొరకు, నా సేవ కొరకు ఇంకా బలపడాలని, సేవ ఇంకా బలపడాలని ప్రార్థన చేస్తాను. ప్రభు పెట్ట మనం చేస్తున్నాను. మరి ఇంకా రాబోయే దినాలు ఈ కోట ఇంకా ఘనంగా జరగాలని మనసు కోరుకున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరు వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.